ప్యూర్ బనారస్ కడ్డీ జార్జెట్స్, మంచి క్వాలిటీ మెటీరియల్ అండి. బోర్డర్ వచ్చేస్తుంది, బ్లౌజ్ వచ్చేసి మీకు ఈ విధంగా ఉందండి ఆల్ ఓవర్లో. కలర్ కూడా మనకి ఇది పిస్తా షేడ్లో ఒక మంచి లైట్ కలర్ షేడ్, ఎవరైనా కట్ వేసుకోవచ్చు, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా. ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్నాయండి. ఒకప్పుడు పీకాక్ ఎలిఫెంట్ ప్రింట్స్ లాగా ఇదంతా శారీ అంతా ఇలాగా బిగ్ ఫ్లోరల్ ప్రింట్స్. మన దగ్గర ఉండే ఏదైనా టీ షర్ట్తో కూడా ఈ శారీస్ని స్టైల్ చేయొచ్చు. ప్యూర్ కోరా మెటీరియల్ అర్థమవుతుంది. ఇలా చాలా బాగుంది చీర. ఇది కూడా కలర్ కూడా కొంచెం యూనిక్ కలర్ అండి. ప్యూర్ మోడల్ సిల్క్ పైన అజ్రక్ ప్రింట్స్ అనమాట. ఇలా బ్లాక్ మీద maroon colour Ajrakh print, blouse కూడా మనకి ఇలా వచ్చింది.
సరే.
ఇదంతా కూడా మనకి పార్సీ వర్క్ అంటారు కదా, ఈ వర్క్ బార్డర్ వచ్చేసింది. శారీ అంతా టస్సర్ మీద డిజిటల్ ప్రింట్స్తో ఇలా ఉందండి చీర. హాయ్ అండి, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు నేను కుమారి గారి ఇంట్లో ఉన్నానండి. ఆ ఇంట్లో నుంచి సేల్ చేస్తున్నారు, చాలా రీజనబుల్ ప్రైజెస్లో మంచి శారీ కలెక్షన్స్ని మెయింటైన్ చేస్తున్నారు. మీకు జస్ట్ ఒక గ్లిమ్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు విత్ సిల్క్ మార్క్ సర్టిఫికేషన్తో just fifteen hundred rupees price రేంజ్లో ఉంది. వీటికి బ్లౌజెస్ రావట. ఇది కానీ ఈ జార్జెట్స్ కానీ, ఇవి చూడండి కడీ జార్జెట్స్ అనమాట. ప్యూర్ కడీ జార్జెట్స్, బెనారసి ఐటమ్, చాలా మంచి ఐటమ్ ఉందండి. ఇలాంటి collections four thousand two hundred అలా ఉన్నాయి. ఇవన్నీ థౌజండ్ రూపీస్ రేంజ్లో మంచి వెరైటీస్ ఉన్నాయి. ఇటువైపున కూడా చూడండి, కొంచెం ఈ పండగ సీజన్కి మీకు కావాల్సిన కలెక్షన్స్ బెస్ట్ ప్రైజెస్లోనే ఉన్నాయి. లొకేషన్ వచ్చేసి మనకి హైదర్ నగర్ అండి. హైదర్ నగర్ బస్ స్టాప్ జేఎన్టీ కొంచెం నియర్ బై ఉంటుంది. మెయిన్ రోడ్కి దగ్గర ఉంటుంది. Pillar number six sixty two A. Yeah, so main road నుంచి కొంచెం లోపలికి రావచ్చు, ఇంటికి కూడా రావచ్చట. కుమారి గారు స్టిచ్చింగ్ సర్వీసెస్ కూడా ఇస్తున్నారు. ఎవరైనా శారీ తీసుకొని స్టిచ్చింగ్ కూడా చేయించుకోవచ్చు. వన్ బై వన్ వెరైటీస్ చూడండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ అండి? Free shipping.
Include Free.
Okay, so full festive సీజన్లోనే ఉన్నాం కాబట్టి నేనైతే ప్రీమియం చీరలతోని స్టార్ట్ చేస్తున్నాను. లో రేంజ్ చీరలు తర్వాత చూద్దాము. ఇది కడ్డీ జార్జెట్ అండి.
కడి charge.
Okay, so pure Banaras కడ్డీ జార్జెట్స్, మంచి క్వాలిటీ మెటీరియల్ అండి. షోరూమ్స్లో ఎంత ఉన్నాయండి ఇలాంటివి?
అవి ఎయిట్ థౌజండ్ అలా ఉంటాయి.
ఓ, మరి మీ దగ్గర ఎందుకు ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ ఉన్నాయి?
అవి మనం డిస్కౌంట్లో తెప్పిస్తాం కదా, లాట్లో తెప్పిస్తే హోల్సేల్ షాప్లో తక్కువ.
ఓకే ఓకే, సో ఇది బార్డర్ అండి. వీవింగ్ మిస్టేక్స్ అలా ఏం లేవు కదా?
బార్డర్ బ్లౌజ్ ఆహా, ఏం లేవు, fresh stock.
ఫ్రెష్ స్టాకే. Four thousand two hundred free shipping.
Two hundred free shipping.
ఇలాగా బార్డర్ వచ్చేస్తుంది, బ్లౌజ్ వచ్చేసి మీకు ఈ విధంగా ఉందండి ఆల్ ఓవర్లో. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. అండ్ ఇంటికి కూడా రావచ్చు. నీ నియర్ బై మెట్రో అంటే మీకు ఇంకా JNTU metro.
స్టిచ్చింగ్ అవైలబిలిటీ కూడా ఉంది. J N T meter
so ఇది కూడా ఇంకొక చీర. ఇదైతే చాలా లైట్ వెయిట్ ఉందండి. Four thousand two hundred. Stitching charges ఎంత అండి మీ దగ్గర?
five hundred.
Five hundred rupees. ఆన్లైన్లో కొనుక్కునే వాళ్ళకి కూడా ఆన్లైన్ మెజర్మెంట్స్తో చేసి పంపిస్తారా?
మెజర్మెంట్స్ పంపిస్తే సరిపోతుంది.
ఓకే, ఎన్ని రోజులు తీసుకుంటారు స్టిచ్చింగ్కి?
వన్ వీక్ వన్ వీక్లో పంపించేస్తాను.
ఇది ఒకటి ఉంది. సో మీరే స్టిచ్ చేస్తారండి?
నేనే స్టిచ్ చేస్తాను.
సో ఇదే డిజైన్లో మీకు ఇది ఒక కలర్ కాంబినేషన్. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇది కూడా అంతే ఫోర్ థౌజండ్ టూ హండ్రెడేనండి. ఇప్పుడు నేను చూపించే చీరలన్నీ ఈ సన్న బుటీస్ తోటి మీకు చిన్న బార్డర్స్తో వచ్చిన చీరలు ఇవి.
ఈ శారీ యొక్క బ్లౌజ్ ఇదండి. Four thousand two hundred rupees ఈ చీర. కడ్డీ జార్జెట్, మంచి ప్యూర్ బనారస్ ఐటెంలో. ఇదేంటండి మెటీరియల్?
అది బెనారస్ కోర.
కోర, కొంచెం ఆర్గాన్జా లాగా ఉంటుంది.
ఆర్గంజా.
కోరా ప్యూర్ వచ్చేసరికి సేమ్ ఉంది.
ప్యూర్ అది. సేమ్.
ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్లోనే
అది యాక్చువల్గా అయితే ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
బాగుంది. ఇది వర్క్ కూడా జామ్దాని వీవ్ లాగా ఇలా చూడండి ఎంత బాగుందో. ప్యూర్ కోరా మెటీరియల్ అర్థమవుతుంది. ఇలా చాలా బాగుంది చీర. ఇది కూడా కలర్ కూడా కొంచెం యూనిక్ కలర్ అండి, అంటే కొంచెం క్లాసీ కలర్. ఇంకా ఈ శారీ యొక్క బ్లౌజ్ వచ్చేసి మీకు ఇట్లా ఆల్ ఓవర్తో వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. ఓకే, ఇంకొక చీర ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్లోనే. ఇది కూడా ఆల్ ఓవర్ వ్యూతో వచ్చిందనమాట. ఇవన్నీ కూడా ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ ఆ రేంజ్ చీరలేనండి. మీకు ఏదైనా కావాలి అనుకుంటే వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తారండి?
వీడియో కాల్ ప్రస్తుతానికి ఇంకా లేదండి.
లేదు, ఇప్పుడు వీడియోలో ఇక్కడ చూసే కొనుక్కోవాలి. ఓకే, ఇదేమో Ajrakh material modal సిల్క్లో.
Pure pure modal pure
దీని బ్లౌజ్ అండి ఇది బ్లాక్కి రెడ్ కలర్ కాంబినేషన్లో. ఇది మోడాల్ సిల్క్లో వచ్చిందా?
pure modal silk.
Pure modal సిల్క్లో. ఇది చూడండి, ఈ పళ్ళు పాటుకి ఈ విధంగా టాజిల్స్ వచ్చేసాయి. శారీ అంతా pure Ajrakh, pure modal silk పైన అజ్రక్ ప్రింట్స్ అనమాట. ఇలా బ్లాక్ మీద maroon colour Ajrakh print, blouse కూడా మనకి ఇలా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇవండి, ఇవి జార్జెట్ పైన వర్కా.
George pure జార్జెట్ మీద, చినాన్ జార్జెట్స్ మీద.
ఓకే, ఇది కూడా ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్లో. సో ఇలా వస్తుందండి. జా చినాన్ జార్జెట్ లాగా ఉంది మెటీరియల్. ఇదంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి, ఫ్రంట్ అండ్ బ్యాక్. ఇలా శారీ ఆల్ ఓవర్ వచ్చింది. పళ్ళు ఏమో ఇలా షార్ట్ జరీ తోటి వచ్చేసింది అనమాట. దీనికి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్లో ఉంది. ఇది బ్లౌజ్. ఇది కూడా ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్లోనే. ఇవన్నీ కూడా ఇలాంటి జార్జెట్స్ పైన వర్క్స్ వచ్చిన చీరలండి. ఇవన్నీ సేమ్ ప్రైస్. ఇది వచ్చేసి మనకి మంచి గ్రీన్ కలర్ బార్డర్తో గ్రీన్ కలర్ బ్లౌజ్తో ఇలా వచ్చింది. ఒకసారి మీరు విజిట్ అయితే కూడా చూసుకోవచ్చు. నియరెస్ట్ మెట్రో ఏమో జేఎన్టీయూ. ఓకే, సో ఇవన్నీ ఇందులోనే స్టాక్ అండి. ఇవన్నీ కూడా మీకు ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ రేంజ్లోనే. ఇది కలంకారీ డిజైన్ వచ్చింది, ఇలా టాజిల్స్ వచ్చేసాయి. సో ఇది ఒక వెరైటీ ఉంది. సో ఇవన్నీ మిక్స్డ్ చీరలు. ఇంకా ఇదేమో కోటా జరీ కోటా స్టైల్లో యాప్లిక్ అండి, కలంకారీ యాప్లిక్ వర్క్తో వచ్చింది.
అప్లిక్ వర్క్
ఇది కూడా ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్లోనే. అండ్ ఈ
అది ప్యూర్ ప్యూర్ జార్జెట్లోనే ఫుల్ వర్క్ వస్తుంది.
ప్యూర్ జార్జెట్కి మనకి ఈ విధంగా జరీ వర్క్ కడితే బాగుంటాయి ఇవి.
చాలా బాగుంటుంది.
సో ఇవన్నీ ఇంకా ఎవర్ ట్రెండింగ్ చీరలు అండి. ఇదేమో సాటిన్,
ప్యూర్ ప్యూర్ గాజీ సాటిన్.
గజ్జి సాటిన్. ఓకే, దీనికి ఓకే ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్లోనే వెరైటీలు అయితే చాలానే ఉన్నాయి.
పౌడ్చన్ కూడా రిచ్ పళ్ళు వస్తుంది.
ఇదిగోండి సారీ పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ అండి. అండ్ నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి మంచి రాణి పింక్ కలర్లో హెవీ ఫ్లోరల్ three thousand five hundred.
అది three five Three.
Okay
అది రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే sari all over ఇలా వస్తుందండి, ఇలా హెవీ ఫ్లోరల్ ప్రింట్ తోటి. ఇది బ్లౌజు. సో ఈ రాణి పింక్ ఒకటి three three five, ఇంక ఇవన్నీ ఫోర్ థౌజండ్ two హండ్రెడే.
Three five four two
సో ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా ఉంటుందండి. ఓకే, ఒక్క నిమిషం, దీని మీద రేటు త్రీ వన్ అని కనిపిస్తుంది.
లేదు, మిక్స్ అయ్యి ఉంటుంది.
ఓకే, సో ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేస్తే లుక్ ఇలా వచ్చేస్తుందండి. హెవీగా ఉంది, అంటే ఫ్లోరల్ ప్రింట్తో పాటు మీకు ఓవరాల్గా జరీ బూటీస్ కూడా ఇలా వచ్చాయండి. ఈ అవును, పళ్ళు పార్ట్ కూడా మనకి ఇలా టాజిల్స్తో వచ్చింది.
ఇప్పుడు ట్రెండింగ్ ఈ sarees బాగా ఎక్కువగా ఉన్నాయి.
ఒకసారి అయితే వేసుకుంటే ఎలా ఉంటుందో చూపిస్తాను. Four thousand two hundred free shipping అండి. సో లుక్ ఇలా వచ్చేస్తుంది, బాగుంది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది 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 ఫ్యాబ్రిక్ ఏంటండి?
అది డోలా, ప్యూర్ డోలా.
ప్యూర్ డోలాలో. ఓకే, శారీ ఓపెన్ చేస్తే లుక్ అనేది ఇలా ఉంటుందండి. సో మంచి కాస్ట్లీ చీరలే ఇలా ఇంట్లో నుంచి సేల్ చేస్తూ రీజనబుల్గా ఇస్తున్నారండి. మీకు ఏదైనా కావాలి అనుకుంటే ఒక స్క్రీన్ షాట్ చేసుకోండి. Next thousand rupees fifteen hundred ఆ చీరలు కూడా ఉన్నాయి కదా, అవి చూద్దాం. ఈ చీరలు చూడండి, సిల్క్ మార్క్తో వచ్చాయండి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్తో, అంటే ప్రీమియం చీరలే. ఓకే, ఇది ఓపెన్ చేస్తే కూడా కష్టం అసలు ఫోల్డింగ్స్ చేసుకోవడం అనేది. ఇలా చూడొచ్చండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లోనే. యా, అంటే ఇంక ఇవి ఇవి చూసానండి నేను కూడా ప్రీమియం షోరూమ్స్లో.
బ్లౌజెస్ ఉండవు.
యా, చాలా లైట్ వెయిట్, గ్రామ్స్లోనే ఉంటుంది వెయిట్ అనేది. సో ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీసే.
అవి
సో ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్లోనే ఉన్నాయి. ఇలా వీటిల్లో మిక్స్డ్లో మీకు ఫ్యాన్సీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లోనే. ఇది కూడా అంతేనా అండి?
అంతే.
ఓకే, సో నెక్స్ట్ పట్టు sarees కూడా ఉన్నాయండి, ఒకటి రెండు చూద్దాము. అండ్ ఇది వచ్చేసి సిల్క్ కోటాలో వస్తుంది విత్ జరీ బార్డర్. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కలంకారీ ప్రింట్ అండ్ జరీ బార్డర్తో వచ్చేసింది. ఇదేం శారీ ఇదేం శారీ అండి?
అది ఫ్యాన్సీ సారీ.
ఫ్యాన్సీ. ఓకే, ఇది కూడా ఫిఫ్టీన్. దీని బ్లౌజ్ అండి?
బ్లౌజ్
ఓకే, నెక్స్ట్ వెరైటీస్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఉప్పాడ పట్టు అండి. దీనికి జామ్దాని వీవ్తో చాలా లైట్ వెయిట్ కాంబినేషన్లో వచ్చింది.
పట్టు బై పట్టు.
పట్టు బై పట్టులో రెండు చీరలు ఉన్నాయి, ఎక్కువ లేవు కానీ మీరు చూపిస్తాను. చాలా లైట్ వెయిట్ అండి, ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది చీర.
అంటే కావాలంటే ఫొటోస్ పెడతాం. అవును, అంతే.
సో ఇదంతా కూడా మీకు జామ్దాని వీవ్ లాగా వస్తుందండి. చూడండి ఫ్రంట్ ఎలా ఉందో, బ్యాక్ కూడా మనకి అదే విధంగా వచ్చేసింది అనమాట. ప్యూర్ పట్టు బై పట్టు చీర. కలర్ కూడా మనకి ఇది పిస్తా షేడ్లో ఒక మంచి లైట్ కలర్ షేడ్, ఎవరైనా కట్ వేసుకోవచ్చు, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా. ఇంకా వీటిల్లో కావాలంటే మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి వాళ్ళు ఫోటోలు తెప్పిస్తారట. ప్రైస్ ఎంత అండి?
అది eight thousand.
Eight thousand. Next ఇదండి,
అది ఎయిట్ ఫైవ్.
ఇది ఎయిట్ థౌసండ్. ఇదేంటి ఉప్పాడనేనా?
ఇది ఉప్పాడ పట్టే, ఉప్పాడ పట్టే జామ్దాని.
ఉప్పాడ పట్టు.
దీనికి వర్క్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే, ఇది ఏంటంటే శారీ అంతా ఇలా వస్తుందండి.
ఆ,
పళ్ళు పార్ట్ ఇప్పుడు చూసారు కదా, శారీ మీదేమో బూటీస్ అనేది లీఫీ డిజైన్లో ఇలా వచ్చేస్తాయి. ఈ పర్టికులర్ బ్లౌజ్కి రాసిల్క్ పైన వర్క్ వర్క్ వచ్చింది మీకు. ఇంకా ఇది మీరు చేయించి పెట్టారండి?
ఆ, చేయించి పెట్టాను. అంటే plain work
ఓకే, మీకు ఇది back neck and front. ఇప్పుడు ఎవరైనా అర్జెంటుగా కావాలి అనుకున్న వాళ్ళైతే వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు.
వెంటనే చేయించేసుకోవచ్చు.
కలర్ కూడా చాలా బాగుంది. ఇది ఒకటి eight thousand five hundred free shipping అండి. ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లోనండి. చాలా సాఫ్ట్గా light weight organza material. Border వచ్చేసి చికెన్ కారీ ఉంటుంది. వీటికి బ్లౌజులు కూడా ఇట్లా సపరేట్గానే వచ్చాయండి. ఇలా చికెన్ కారీ బార్డర్స్ ఇచ్చేసారు. వీటిల్లో డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి మీకు. ఇలా కలంకారీ ప్రింట్స్, కచ్ వర్క్ బార్డరు. ఇదేమో మనకి ఆర్గాన్జాలోనే కొంచెం మంచి కలర్ కాంబినేషన్ చూడండి, లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో కడితే కూడా చాలా బాగుంటాయి. ఈ sarees అన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీసేనండి. ఇట్లా మిక్స్డ్ కలెక్షన్స్ కొంచెం ఎక్కువగానే ఉంది ప్రజెంట్ అయితే స్టాక్. ఇదెంత అండి?
Fifteen hundred.
Fifteen hundred. ఇది కూడా మీకు లైట్ ఆర్గాన్జాకి డిజిటల్ ప్రింట్, ప్రింట్ హైలైట్ చేస్తూ వర్క్ అనేది వచ్చింది. ఇదేమో జార్జెట్ మెటీరియల్. సో ఇదేమో మీకు ఆర్గాన్జాలో వస్తుందండి. సో ఇవే కాకుండా ఇంకా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా అంతేనా అండి? థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో.
అవన్నీ థౌజండ్ రూపీస్ అవన్నీ. ఉమ్.
ఓకే, ఇదేమో మీకు ఇలా జార్జెట్కి బాందిని.
బాందిని, ఆ, జార్జెట్ బాందిని.
యా, ఇది కూడా థౌజండ్ రూపీసేనా?
ఉమ్.
దీంట్లో కూడా బ్లౌజ్ ఉంది. శారీ అంతా ఓపెన్ చేస్తే ఇలా రిచ్ లుక్ ఉంది. మంచి పండగలకు కట్టుకునే చీరే. ఇది కూడా చాలా బాగుందండి. బ్రాసో వస్తుంది ఇది.
అవును, బ్రాసో జార్జెట్.
ఇలాగా బార్డర్ వచ్చేసి కడితే చాలా బాగుంటుంది. యంగ్స్టర్స్ కూడా కట్టుకోవచ్చు. ఇది చాలా బాగుంది, ఎథ్నిక్ లుక్ వచ్చేసింది. ఇంక ఇవన్నీ సాఫ్ట్గా కొంచెం లెనిన్, చందేరి ఆ స్టైల్.
చందేరి, ఆ, చందేరీస్, ఆ.
దీని బ్లౌజ్ ఏమో ఇలా మగ్గం వర్క్ వచ్చింది.
అది జార్జెట్.
ఇది ఇది జార్జెట్ బ్రాసో శారీ అండి.
ఆ.
ఓకే, సో ఇంక ఇవన్నీ థౌజండ్ రూపీస్లోనే ఫ్రీ షిప్పింగ్.
ఉమ్.
ఓకే, సో ఇప్పుడు ట్రెండింగ్ ఏంటంటే ఇట్లాంటి డిజిటల్ ప్రింట్ sarees అండి, చాలా ట్రెండింగ్ ఉన్నాయి. ఇది థౌజండ్ రూపీస్లోనే ఉంది. సిల్వర్ కలర్ పైన మనకి లోటస్ ప్రింట్స్, లోటస్ ప్రింట్స్కి అయితే చాలా క్రేజ్ ఉంది, ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్నాయండి. ఒకప్పుడు పీకాక్, ఎలిఫెంట్ ప్రింట్స్ లాగా ఇదంతా శారీ అంతా ఇలాగా బిగ్ ఫ్లోరల్ ప్రింట్స్. మన దగ్గర ఉండే ఏదైనా టీ షర్ట్తో కూడా ఈ శారీస్ని స్టైల్ చేయొచ్చు. ఈ పండగల సందర్భంగా మనం ఏదైనా ఎథ్నిక్ వేర్ వేసుకోవాలి, ఆఫీస్కి కానీ కాలేజ్కి కానీ అంటే యంగ్స్టర్స్కి ఇవన్నీ ఒక మంచి ఆప్షన్స్. ఏదైనా టీ షర్ట్స్తోనే పేరప్ చేసుకోవచ్చు. ఇవన్నీ జస్ట్ థౌజండ్ రూపీస్లో ఉన్నాయి. అండ్ ఇవి కాకుండా ఇంకా లెనిన్స్ కొంచెం హ్యాండ్లూమ్ టచ్ ఆఫీస్ వేర్గా అలా కావాలి అనుకుంటే ఇది కూడా చూడండి. ఇది పళ్ళు పార్ట్, శారీ అంతా ఇలా వస్తుందండి. పళ్ళు ఈ విధంగా చెక్స్, ఇదంతా థ్రెడ్ వర్క్ తోటి వచ్చింది. ఇది కూడా లెనిన్లోనే.
లేని
ఈ ప్రింట్ని ఏమంటారండి?
హజ్రక్ ప్రింట్ అంట.
సో ఇవన్నీ కూడా థౌజండ్ రేంజ్లోనే ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు ఇట్లా. అండ్ ఇదేమో థౌజండ్ బుటీస్తో వస్తాయి కదా, ప్యూర్ షిఫాన్ జార్జెట్స్. మనకి ఇలా బార్డర్స్కి ఎంబ్రాయిడరీ వర్క్, దీనికేమో బ్లౌజ్ ఇలా వస్తుందండి. సో ఇవన్నీ కూడా brasso and different mixed sarees. ఇవన్నీ కూడా థౌజండ్ రూపీస్ మాత్రమే. ఇవేంటివండి?
అవి థౌజండ్.
సో ఇవన్నీ చూడండి, ఇప్పుడు పదహారు వందలు అలా ఉన్నవన్నీ కూడా తను ఆఫర్ లాగా పెట్టేశారనమాట. కుప్పడమా ఇవన్నీ?
కుప్పడం.
ఓకే, థౌజండ్ రూపీస్లో వచ్చేస్తాయి. ఇప్పుడు మీకు త్రీనే ఉన్నాయా అండి ఈ మోడల్లో?
త్రీ ఉన్నాయి.
ఓకే. సో మామూలుగా అయితే మీరు ఎప్పుడు ఇట్లా స్టాక్ మెయింటైన్ చేస్తూ ఉంటారా?
మెయింటైన్ చేస్తాను.
చేస్తూ ఉంటారు. ఓకే అండి. ఇటువైపు నుండి ఈ చీరలు ఏంటండి?
అవి దేశీ టస్సర్,
దేశీ టస్సరస్ అంటారా?
దేశీ టస్సర్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్వి, ప్యూర్వే.
ఏ రేంజ్? ప్రైస్ రేంజ్ అండి?
ప్రైస్ మామూలుగా అయితే ఫైవ్ థౌజండ్ అలా ఉంటుంది. ఇప్పుడు మన ఆఫర్లో టూ ఫైవ్ ఇస్తున్నాం.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నారండి. దేశీ టస్సర్ అంటున్నారు మెటీరియల్. ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చింది. సారీ మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా మీరు బాగా కుమారి గారికి వాట్సాప్ చేయండి. దీని బ్లౌజ్ అండి ప్లెయిన్ రన్నింగ్లో వచ్చేసింది.
ప్లెయిన్ వచ్చింది.
శారీ మాత్రం ఇలా మీకు కుర్చీల దగ్గర ఇట్లా హాఫ్ వస్తుందండి. షోల్డర్ పార్ట్ అంతా కూడా హెవీగానే వచ్చింది ఎంబ్రాయిడరీ వర్క్ అనేది. ఇదండి ఎంతండి ఇప్పుడు ఇది?
అది టస్సర్ సెమీ, అది టూ ఫైవ్,
ఇప్పుడు చూసేటువంటి two thousand five హండ్రెడ్లో.
two thousand five hundred.
Okay, tussar and other fancy related varieties ఇప్పుడు ఇవి చూస్తున్నారు. ఇవన్నీ మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో. ఇది పళ్ళు part, sari all over look అనేది ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ కూడా మీకు ఇలా వచ్చేస్తుంది. ఇదంతా కూడా శారీ చాలా మంచి లైట్ వెయిట్తో ఉందండి. ఇలా ప్రింట్ని హైలైట్ చేస్తూ sari all over thread work ఇచ్చారు. సో మీరు క్లియర్ పిక్చర్ ఇస్తారా అండి?
ఇస్తాను.
క్లియర్గా ఒక ఒకసారి మొత్తం మనం ఎన్ని ఓపెన్ చేయట్లేదు కాబట్టి.
వాళ్ళు ఏది కావాలో స్క్రీన్ షాట్ పెట్టి అడిగితే ఫొటోస్ పెడతాం.
ఓకే అండి. మీ దగ్గర ఉన్నాయా ఫొటోస్ అన్నిటికీ?
ఉన్నాయి, నేను పెడతాను.
ఓకే అండి. కుదిరితే వీడియో కాల్ కూడా ఇవ్వండి.
ఓకే సరే.
యా, సో ఇదంతా కూడా మనకి పార్సీ వర్క్ అంటారు కదా, ఈ వర్క్ బార్డర్ వచ్చేసింది. శారీ అంతా టస్సర్ మీద డిజిటల్ ప్రింట్స్తో ఇలా ఉందండి చీర. ఇది ఒకటి మంచి light colour shade.
Cut work వస్తుంది అది.
అవును. సో ఇదొకటి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే. ఇది కూడా చాలా బాగుంది టెంపుల్ వీవ్ తోటి. బార్డర్ కూడా చూడండి, ఇలా thread work, scalloping, colour combination కానీ బాగున్నాయి. ఇవన్నీ కూడా టూ అండ్ హాఫ్ థౌజండ్. క్లాసీగా ఆఫీస్ వేర్కి హ్యాండ్లూమ్ని లైక్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ టేస్ట్. ఇప్పుడు చూస్తున్న చీరలు అంటే ఇట్లా హ్యాండ్లూమ్ స్టైల్ అయినా ఫ్యాన్సీ అయినా బడ్జెట్ ఫ్రెండ్లీగానే ఉన్నాయండి. మంచి క్వాలిటీ ఉన్నాయి ప్రోడక్ట్ అయితే ముందు.
మీరు హైదరాబాద్లో ఉండే వాళ్ళు నియర్ మెట్రోకి నియరే ఉంది కాబట్టి విజిట్ అవ్వచ్చండి. స్టార్టింగ్లో ఒకవేళ మీరు వీడియోని లేట్గా చూసారనుకోండి, అప్పుడున్న అసలు ఏమేమి కలెక్షన్ ఉందో ఒకసారి కనుక్కొని విజిట్ అవ్వచ్చు ఇంటికి. సో ఇవన్నీ కూడా టూ అండ్ హాఫ్ థౌజండ్లోనే ఉన్నాయి. చాలా ఉన్నాయి కాబట్టి నేను కొంచెం క్విక్గా చూపిస్తున్నాను. మీకు ఏదైనా పర్టికులర్ చీర డీటెయిల్స్ కావాలంటే తీసుకోండి. ఇవి కూడా అదే రేటా అండి?
అదే రేట్.
ఓకే, ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లోనే. ఇదేమో మనకి లైట్ ఆర్గాన్జా మెటీరియల్కి జరీ బార్డర్తో వచ్చిందండి. ఇదంతేనా అండి? ఇదెంతండి?
అది పదిహేను వందలు.
Fifteen hundred. So ఇప్పుడు చూసేటివన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్.
ఆ రెండు ఫిఫ్టీన్ హండ్రెడ్. అవి రెండే ఉన్నాయి.
Okay ఓకే, ఇవ్వండి.
అవి ప్లెయిన్ sarees, అవి థౌజండ్ ఇందా పెట్టినట్టు జార్జెట్ లాగా సింపుల్ ప్లెయిన్.
జార్జెట్ లాగా సింపుల్ డిజిటల్ ప్రింట్స్తో. ఓకే, ఇదండి.
అది థౌజండ్ రూపీస్.
ఓకే, sarees అండి
అవి బెనారస్వి లెహంగాలకు బాగుంటాయి అవి.
Two thousand five hundred range.
Two thousand five hundred పళ్ళు.
ఇది పళ్ళు అండి. శారీ ఆల్ ఓవర్ మీకు ఇలా వచ్చింది. అంటే బార్డర్లోనే టూ వేరియంట్స్ ఉన్నాయి మీకు ఇక్కడ చూడండి. ఇలా జరీ బార్డర్, ఇది ఒక బార్డర్, ఈ శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంది. ఇవి కూడా two thousand five hundred free షిప్పింగ్లో. ఓకే, ఇందులోనే ఇంకొక ప్యాటర్న్ కూడా ఉంది. ఇది ఒక వెరైటీ, ఇది కూడా టూ ఫైవ్. ఇదండి
అది అంతే టూ ఫైవ్ పట్టు చీర.
పట్టులో. ఓకే, నెక్స్ట్ ఇవండి బిన్నీ క్రేప్స్.
బిన్ని క్రేప్స్ ప్యూర్, మంచి quality, first quality, premium quality.
బిన్నీ క్రేప్స్లో కొంచెం మంచి క్వాలిటీ. ఎంతండి ఇవి?
Two five
Two five. Okay, soft. ఇవైతే చాలా కంఫర్టబుల్, అసలు ఇంకెన్ని ఇయర్స్ అయినా వాడుకోవచ్చు అండి, హాయిగా ఉంటుంది మెటీరియల్ కూడా. సో ప్రీమియం క్వాలిటీ అంటున్నారు. ఇవన్నీ అదే రేంజా?
అదే range two five
Okay, Binny crepes ప్యూర్లో first quality two thousand five hundred with good prints ఉన్నాయండి. ఇది కూడా అంతేనా?
అంతే two five.
Two thousand five hundred రేంజ్లో. ఓకే, ఇది కోటా సిల్క్.
Kota sir అది two five.
ఎంతండి ఇది? Okay, two thousand five హండ్రెడ్లో. ఇవ్వండి ఎంత?
అది organza two five.
Okay
Georgette, pure georgettes two five.
okay Okay, ఇదండి.
అవి జూట్ టస్సర్
ఆహా, ఎంత పడతాయి?
అవి two five.
Two thousand five హండ్రెడ్లో. వీటికి బ్లౌజులు ఇలా వచ్చాయన్నమాట. అంటే ఇంక ఇంట్లో నుంచి కాబట్టి నేను మొత్తం ఇట్లా కవర్ చేయాలనే ఉద్దేశంతో అన్నీ చూపిస్తున్నాను. ఇది కూడా భలే ఉందండి, మెత్తగా మస్లిన్.
మస్లిన్, అది ప్యూర్ మస్లిన్,
ఆహా, ఏ రేంజ్లో ఉంటుంది ఇది?
అది టూ ఫైవ్.
ఓకే, ఇలా ఉంది చీర, చాలా సాఫ్ట్ అండి, చాలా సాఫ్ట్, అసలు భలే ఉంది మెటీరియల్. ఇది బ్లౌజు. ఓకే, ఇదండి.
అది జార్జెట్,
ఓకే, ఇవన్నీ జార్జెట్స్.
అది క్రోష క్రోషా డిజైన్ వస్తుంది.
ఆహా, ఎంతండి ఇప్పుడు ఇది?
అది టూ ఫైవ్.
ఓకే, ఇది కూడా బ్లౌజ్. ఇంకా ఇవండి?
అవి టూ ఫైవ్ జార్జెట్.
జార్జెట్లోనే డిఫరెంట్.
జార్జెట్లోనే డిఫరెన్స్.
ఈ ఇవన్నీ ఇంకా హై ఎండ్ డిజైనర్ చీరలే. ఇది బ్రాసోతో వచ్చింది. ఇది ఇది కొంచెం తక్కువ రేటే ఉంటుంది కదా. ఓకే, సో ఇవండి?
అవి two five.
Two thousand five hundred రేంజ్లో. ఇవండి chinons,
అవి two five chinons work, embroidery work.
chinon with embroidery work. ఇదండి
అది ఆర్గంజా.
ఎంత రేటు?
అది టూ ఫైవ్.
ఓకే, ఇది కూడా చినానే అండ్ ఇది కూడా చినానే అండ్ దీని బ్లౌజ్ ఇలా వచ్చింది. ఓకే, ఇక్కడ చూసా ఈ చీరలండి?
అవి ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఏం చీరలు ఇవి?
అవి అన్ని రకాలు ఉంటాయి, క్రేపు, జార్జెట్.
ఓకే, ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇలా వీటిల్లో ఇవన్నీ ఎంత అన్నారండి?
Fifteen hundred.
Fifteen hundred ఇలా. ఇంక ఇవన్నీ చాలా వెరైటీసే ఉన్నాయి. అంటే తన దగ్గర ఏంటంటే ఇట్లా డిజిటల్ ప్రింట్స్, కొంచెం వాటి మీద వర్క్ వచ్చినవి ఇలా.
అవి తక్కువ అవి తక్కువ రేట్లండి.
ఓకే అండి, ఇవండి?
అవి fifteen hundred.
Fifteen hundred range. ఇవి కూడా అంతేనా? ఇదేంటి?
ఇది two five.
Two thousand five hundred. ఏంటండి ఇవి?
అది లెనిన్ జార్జెట్, లెనిన్ టసర్ ఇది ఇది లెనిన్ టసర్, ఇది ప్యూర్ లెనిన్.
ఓకే, ఇవన్నీ ఇది ప్యూర్ లెనిన్కి బార్డర్ అనమాట, యాంటిక్ బార్డర్ ఇచ్చారు.
కంచి బార్డర్ యాంటిక్. అది ప్యూర్ లెనిన్.
ఇదండి ఇది ఎంత పడిద్ది?
అది టూ ఫైవ్.
ఓకే, దీని బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది.
బ్లౌజ్ అది.
శారీ ఆల్ ఓవర్ మనకి బోర్డర్ విత్ టెంపుల్ థ్రెడ్ వర్క్తో వస్తుంది. బ్లౌజ్ ఇలా వచ్చేస్తుందండి. ఇవండి?
అది వర్క్ చందేరి.
ఓకే, ఎంత?
అది టూ ఫైవ్. లెనిన్ ఇది, ఇది టూ ఫైవ్.
ఓకే, ఇవేంటి అసలు?
అవి టూ ఫైవ్. అది సీకో,
సీకో మీద. Okay okay, two ఫైవా ఇది?
Mangalagiri Seeko two five. అది మామూలు ఫ్యాన్సీ పట్టు చీర two five.
Two thousand five hundred. So ఇంకా కొన్ని ఇట్లా ఫ్యాన్సీలో ఇంకా కొన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఈ విధంగా ఫ్యాన్సీగా తీసుకోవాలి, బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలి అనుకుంటే మీరు భాగ్య గారిని ఇంటికి విజిట్ చేసి కానీ ఆన్లైన్లో కానీ ఆర్డర్ చేసుకోవచ్చు. ఆల్ the best అండి. Thank you for watching.
Thank you.